నాదా నన్నే పట్టినదా
అయ్యో చేతబట్టినాదో.
తల్లి గోవింద నారాయణంటూ ముప్పులు కోరినదా.
గోవిందా.
అయ్యో శీలక కొండమ్మ
ఆ గోవింద నారాయణ అంటూ ముందే వచ్చిందా.
దేవదేవా
అయ్య శ్రీరము కొండమ్మా.
తల్లి ఒక్క ఉప్పు తల్లి పేరు పైకి తల్లి విసిరినదా.
ఆ గోవిందా.
అప్పుడమ్మ విసిరినాదా.
అయ్య భక్తి ఉప్పు పైకి ఇసిరినాదో. అయ్య శ్రీరము కొండమ్మా.
తల్లి మరియు కాహు ఉప్పు తల్లి ఆరగించినాదే.
ఆ గోవిందా.
తన దేహానికి తల్లి
అయ్య వైవాకము పండుగ ఆరగించినాదో.
దేవదేవా
అయ్య శ్రీరము కొండమ్మా.
తల్లి గోవింద నారాయణంటూ ఆరగించినాదా.
ఆ గోవిందా.
తన దేహానికి తల్లి
అయ్య గోవింద నారాయణ అంటూ ఆరగించినాదో.
లా
అయ్య హల్వా కూరాలు.
అమ్మ దేవ పిండాన్ని చేరినదిరా తల్లి గర్భమందు.
ఆ గోవిందా.
అయ్యో శీలక కొండమ్మకు
అయ్య దేవ బిడ్డము జరిగినది నా తల్లి గర్భమందు.
దేవదేవా
అయ్య శ్రీరము కొండమ్మకు.
తల్లి పండ్లు తిన్నా పది గడియల లోపల పరిపూర్ణ బాల.
ఆ గోవిందా.
అమ్మ తల్లి గర్భమందు.
అయ్య పండు తిన్న
అవును స్వామి గోవింద నారాయణ వైకుంఠ వాస నారాయణ.
పది. అయ్య శ్రీరము కొండమ్మకు.
తల్లి పురినీరు పూలకు చాలలేదే శీలము కొండమ్మ.
ఈ పావుగుండాలోనా దేవదేవా గోవిందా నారాయణ దేవదేవా అన్నయ్యా ఏంటి స్వామి, ఆ మద్రేని స్వామి ప్రసాదించిన విభూతిని ఇవ్వమంటారు. నా దేవుడు వారికి ఇచ్చిన పది గడియల లోపలే నా గర్భమందు పిండము పరిపూర్ణమై పురిటి నొప్పులు వచ్చాయి తండ్రి. నన్ను ఇప్పుడు కాపాడే భారము కూడా మీరే కదా స్వామి. అన్న రామ రామము రామ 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 అయ్యో రామ గోవింద రామ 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 గోవింద నేను నేను నిలువలేనే రామ రామ. అయ్యో ఈ పురిటి నొప్పులకు తాళలేనే రామ రామ. గోవింద రామ రామ గోవింద అనయడు కొండలు వేలవాడ రామ రామ. ఆయన రామ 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 గోవింద వైకుంఠవాస అన్న తిరుపతి ఏలేవాడ రామ రామ.
రామ రామ.
గోవింద తిరుపతి వేదమాత రామ రామ.
స్వామి గోవిందా
రామ గోవింద రామ రామ.
కదిలి కోవెల ఏలవాడ రామ రామ.
గోవింద
కరుణించి కాపాడు తండ్రి రామ రామ.
అయ్యా నడి కోదన ఏలమాద రామ రామ.
దేవా
రామ నర సింహ స్వామి రామ రామ.
నాదేవరా మించిన వాడా రామ రామ. ఈనాడైనా కావ తండ్రి రామ రామ.
నాగన దేవర మించిన పాద రామ రామ.
గోవిందా
అయ్యా ఈనాడైనా రామ తండ్రి రామ రామ.
అటు గోవిందా నారాయణ. అయ్యా, నాకు ఈనాటి సమీపంలో తలారి వాడు కూడా దగ్గర లేకపోయింది. నాయనా తలారి, ఇలా రా నాయనా. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
తాళలేను నేను నిలువాలేనే ఆ పురిటి నొప్పులతో.
ఈ తాళలేను ఈ నప్పులకు నా పురిటి నప్పులకు
కరుణించి కాపాడు తండ్రి కదలి దేవుడా.
కాపాడు తండ్రి కదిరే ఉండా.
నాయనా తలారి, ఇలా రా నాయనా.
ఓ మాయగా కాలికి బూతు లేదుగా ఇంకా ఎంతో మందిగా ఇంకా ఎంతో మంది. మాయగా కాలికి బూతు లేదుగా ఇంట్లో నిన్ను లేవుగా ఇంట్లో మిగిలి పాయిగా. మాయగా కాలికి బూతు లేదుగా ఇంకా ఎంతో లేదుగా ఇంకా ఎంతో మంచిగా.
ఆపరా బేకు ఆపు.
వేసుకో.
ఎవర్రా? ఎవర్రా? తూ జా ఉఠ్.
ఏం సక్కన కోట్ల బలాతే ఏమో
అబ్బబ్బా తలారి
అబ్బబ్బా తలారి.
ఊరి వెదవా, నీవేమో ఆడుతూ పాడుతూ అందముగా వచ్చావు నాయనా.
ఏమ్మా ఏమి నీకు వచ్చిందే?
నాకేమొచ్చిందా? నాకు ఒకటే నొప్పిగా ఉంది నాయనా.
ఒకటే నొప్పి, రెండో నొప్పి లేదా?
ఊరి వెదవా, ఒకటే నొప్పి అంటే పురిటి నొప్పి నాయనా.
పురి మో కొంచెం అర్థమైనగా చెప్పుమ్మా నాకే.
ఏమి ఈ పురిటి నొప్పులు అంటావా? ఇది అర్థం కావాలంటే నీకు చాలా సోది చెప్పాలి.
అర్థం కావాలంటే చాలా సోది చెప్పాలా?
అవునాయనా. ఇది ఎలా వచ్చిందంటావా?
అరే
మరి నా వెనుక ముందు వెనుక ముందు ఆరుగురు మగ సంతానమే కదా.
వెనుక ముందు వెనుక ముందు
ఆరు మంది మగ సంతానం.
ఆపరేషన్ చేయించుకోవాలా?
ఇంకా ఆడబిడ్డ పుడుతుంది, ఇంకా ఆడబిడ్డ పుడుతుంది, ఆరు మంది మగ బిడ్డలు నాయనా.
ఆడబిడ్డ పుడతాదని ఇంత అగసాట్లు పన్నావా?
అవునైనా.
అందుకే నా వెనకాల కూర్చొని మూడు పార్సలు తినిందే.
మూడు కదా ఒక పార్సల్ కూడా తినలేదు నాయన. వాడు తెచ్చిన భోజనం తింటున్నా.
ఏమి చెప్తాందో ఏమో నాకేం అర్థం కాలే. వెనక ముందు అంటే వెనకంత మంది ముందెంత మంది?
చేయగలవా? అలా కాదు నాయనా.
ఆ
వెనక ముందంటే ఒక్కరి తర్వాత ఒకరు, ఒక్క సంవత్సరానికి ఒకరు,
ఒక బిడ్డకు ఎన్ని రోజులు పట్టిందమ్మా?
ఒక సంవత్సరానికి నాయన.
ఒక బిడ్డ సంవత్సరం పట్టిందా? అరే తిరిగి బల్లాజా, ఒక బిడ్డకి సంవత్సరమా?
అవునాయనా.
మరి మన వామితిట్లో ఎందుకు కుక్క ఒక ఈతకి ఏడు పిల్లి నిందే?
చేయగలవా? కుక్క జంతువు నాయనా.
నువ్వు మంచి
ఊరి పాప కూడా జంతువులకి మనిషికి తేడా, మనుషులు అలా కనరు,
అంటే కుక్క ఇంతుంది, మనుషులు ఇంతారా?
కంటారు కంటారు. అయినా మీరు ముస్లిం కక్కరు, కక్కితే ఎట్లనైనా కంటారు.
కక్కేది లేదనా? ఓహో, అది ఉత్పత్తి అయ్యేటప్పుడు కక్కుతారు, మళ్ళీ ఈంతారు.
ఆవు బాగా తెలుసుకునేవు నిదానమైన. కరెక్ట్ నాయనా?
అరే బల్లా క్యా బాత్ కర్తా హై రే వో?
పెళ్లి చేసుకున్నావు నాయనా?
నాకు పెళ్ళిళ్ళమ్మా, మా నాన్నకే మా నాన్నకే అయింది పెళ్ళి.
మరి నీకు ఎలా అర్థమవుతాయి ఇలాంటివన్నీ? మీ ఆయన కంటే నువ్వేలా వచ్చావు దుర్మార్గుడా?
మా అమ్మకు వచ్చిన
ఓరి పాపాత్ముడా, మీ అమ్మకు మీ ఆయనకి ఇరువురు కలిసే నువ్వు పుట్టింటావు.
పక్కింటి అమ్మకు అడిగినా నేను,
ఏమని?
ఎట్లా వచ్చినమ్మా నేను అంటే, మీ అమ్మ మీ నాన్న చిత్తకాతిలో పీక్లాట్ వేసుకున్నారా అని.
వెళ్ళిపోతారా దుర్మార్గుడా? అలా అనకూడదు నాయన, అది సృష్టి రహస్యం నాయనా, అలా అనకూడదు.
అట్లా అడగకూడదు సృష్టి.
అయినా నువ్వు ముస్లిమ్స్ కదా, నీకు అర్థం కాదులే నాయనా. తలారి ఆ విధంగా ఆరుగురు వంశధారుని ఆడబిడ్డ లేదనే కొరత ఉండకూడదని.
తొందరగా చెప్పు. కొడుకు ఆరు మాటలు తింటాయి పొద్దు.
ఏమి
ఒక పొద్దు ఉన్నామా పద్దానికి?
అందుకని ఇప్పుడు ఆరు మాట తినేస్తావా?
ఆరు మాటలు ఎందుకు, ఇంకా అజా ఇచ్చేటప్పుడు మళ్ళీ గిన్నెకు.
ఇంకా మరి అది ఒక పొద్దు ఎందుకే కదా
అప్పుడు కానా పినా బంద్ కారు అన్నప్పుడు తీసి అంటుకుంటాయి మాత్రం.
ఆ మాత్రం తినేది పొగలంతా నిద్రపోయేదా?
పొగులు నిద్ర నిద్ర రాదు నాకే. పొగులంతా ఇది వ్యాపారం చేస్తాను.
వ్యాపారం చేస్తావు
ఇది కలింగరకాయ అంటారా నల్లకాయ, ఆ కాయలు చేస్తాను.
అదేం కాదు.
కలింగరకాయ వ్యాపారం చేసేది. ఇంకా సాయంత్రం ఐదు గంటలకు నమాజ్ చదివిన తర్వాత ఒక్క పొద్దు తీసుకోవాలి కదా, ఆరు కాయలు కోసుకొని తొమ్మిది కాయలు నేను మగనే తింటా.
అవునులే, వ్యాపారం ఏం చేసేటావు నాయనా?
మిగిలినట్టు
ఇంకా ఆరు వేలు తీసి మిగిలిన ఏం తింటావు?
ఏం చేస్తామమ్మా, అట్లా చేయాల, మాకు ఒక్క పొద్దు అట్లా ఉండాలా. నీ
ఇంకేం ఒక్కపోతే తొమ్మిది మాటలు తింటే ఇంకేం ఒక్కపోతుంది
నీ బాధ ఏమే?
నాయనా? నాకు ఈ బాధ తీరాలంటే ఆ విధంగా ఆడబిడ్డలు ఎదురు కొరత ఉండకూడదని ఈ పావులలో ఎన్నో పూజలు చేశాను.
ఇక్కడ చేసిన
ఏంటి?
పూజలు ఏ ఊరునా ఇదే?
అవునాయనా, ఇది దిన్నె మీద పల్లి నాయనా.
దిన్నెమింద పల్లె,
ఓ
రౌతు కొట్ట.
దిన్నె మీద పల్లి
ఇది రౌతు కొట్ట,
రౌతుకుంట.
గిన్నె మింద పల్లె.
ఆ విధముగా పూజలు చేస్తే ఎన్ని పూజలు చేసినా కానీ ఆరు సంతానం కలగలేదు నాయన.
ఎక్కడెక్కడ చేయించుకున్నావు
ఏంటి చేయించుకోండి
పూజలు? పూజలు
పాపాత్ముడా. మన పావులో ముక్కోడి గంటలకు వచ్చాను నాయన.
పావుగొండలో ముక్కోటి దేవతల్లో తెలుసుకోకపోతే ఇక్కడ దినమింద పల్లె ఎవరు సిక్లా
ఎందుకు
పూజ చేసేదానికే?
ఏ చిక్కుతారా?
ఇంకా నువ్వు చేస్తావు కదా,
ఏది పూజలు అంటే దేవుళ్ళ చేసే దుర్మార్గుడా.
నువ్వు చేతకాని పని చేసినావు.
మరేమి
వాళ్ళ అమ్మ చచ్చిపోయి శ్రీరామునికి చెయ్యి,
శ్రీరాముడు దేవుడు కాదు నాయన, పాపము అమాయకుడు.
నువ్వు శ్రీరాములకు నువ్వు పూజ చేసే మేలు తెచ్చుకుని ఇచ్చావు చాలు. ఎన్ని మాట్లాడినా చేసుకో శ్రీరాములకు అదే ప్రకారమే.
అయినా పార్టీ కూడా మంచిది పట్టావు నాయన.
ఈరోజు ఏమీ చేయలేడు శ్రీరాములు.
ఆయన కడుపులో వస్తానంట నాయన, ఆయన కడుపులో వస్తానంటే వద్దు నాయన అంటుంది.
రేపు ఒక్కపోతే సలిసు పెద్దామా, ఒక్కపోతే సలిసు. ఎంత పని చేసినాడు శ్రీరాములు.
ఇంకేం ఒక పొద్దు అయ్యి ఎంత తింటాము పొగులంతా ఒక పొద్దు, అదేం ఒక పొద్దు
శ్రీరాములు ఇప్పుడు కాపీ తెచ్చి నేను చూసినా
పెద్ద క్లాస్ క్లాస్ తెచ్చినాడా?
ఏమేసి కాల్చినాడంట.
ఏమో అడుగునైనా వాడు కూర్చోంటాడు.
లోపలికి వచ్చి కప్పు టీ తాగానే నాకే నాకు తాగమనే శ్రీరాములు లోపల ఐవర్ రెడ్డి ఉండే.
ఏమి? అవునులే మర్యాద.
నేను తెచ్చి పెట్టినా ఇక్కడ, నువ్వు ఎందుకు లోపలికి తీసుకో అన్నాడు శ్రీరాములకి. ఇది టేస్ట్ చూద్దామని కొంత చూస్తే మహానుభావుడు భలే నీట్గా చేసినాడు.
ఏమి
ఏం వేస్తారు టీలో?
టీ ఆకు వేసింటాడు, చక్కెర వేసింటాడు, ఏమే చక్కెర వేస్తారు, పాలు వేస్తారు.
టీ ఆకు వేస్తారు, పంచదార చక్కెర వేస్తారు కదా అన్న, అది వేలే బెల్లం వేసి దాంట్లో ఉప్పు వేసినాడు.
ఏం వేసినాడు? ఉప్పు వేసినాడా?
నట్ల పెట్టుకుంటే ఉప్పాగా ఉంది బా, ఏమి కంటినా ఉన్నా శ్రీరాములు అంటే దెంగితే మా ఇంట్లో ఎవడు టీ తాగకూడదు అంట,
అవును, అట్లాంటిది ఎవరు తాగుతారు?
అట్లా చేసినాడు అన్న.
పాపం ఏం చేత కాలేమలే నాయన.
మళ్ళా ఎక్కడ ఎక్కడెక్కడ పోతుంది?
తలారి ఆ విధంగా పూజలు చేయించుగా ఆడబిడ్డ పుట్టలేదు నాయన.
మళ్ళా ఎక్కడ పిన్నా?
మరి నేను కొలిచేటటువంటి కదిక్షేత్రం వెళ్ళాను. ఆ లక్ష్మీ నరసింహస్వామి మా ఇలవేలుపు దేవుడు కదా.
కదిరికి కదిరి కదిరికి పినా అక్కడ నరసింహస్వామి ఆయన
అవునైనా, అవు అవునైనా, ఆయనేనైనా
ఇంత పొడుగు పెట్టుకో ఉంటాడు చూడు గడ్లం.
గడ్డ పెట్టుకుంటుంది ఆయనకు.
ఎందుకు ఉండదు పుల్ల గడ్లం?
ఆయన సింహరూపం నాయనా.
సింహమ్మ రూపము, సింహం కాడికి పినావు నువ్వు.
ఓరి పెద్దవా కళ్ళు పోతాయి నాయన. లక్ష్మీ నరసింహస్వామి అంటారే, సగం నరరూపము సగం సింహరూపం ఉంటాడు ఆయన.
ఇక్కడ నుంచి అక్కడ పోవాలంటే అంటే ఎంత ఖర్చు వస్తుంది మనకి?
చాలా ఖర్చు వస్తుంది నాయన,
చాలా ఖర్చు అంటే ఎంత ఏమడుతూ పెడతావు ఖర్చు అక్కడ పోవాలంటే?
దాదాపు ఐదు వందలు వస్తుంది.
ఐదు వందల ఖర్చు వస్తుంది.
అవును.
కడుపు కూడి తిన్నావు, పదన కుస్కా తిన్నావు, ఐదు వందల ఖర్చు పెట్టుకొని నువ్వు కదిరికి పోయినావు అంటే రాయచోట్ల గుండెకొండ రోడ్లో కృష్ణ భగవానుడు ఉన్నాడే,
ఏమి ఆయన చంపేస్తావు తెల్లారు.
ఆయన కూడా వరాలు బాగా ఇస్తాడమ్మా.
ఎవరైనా
కృష్ణుడు అని మంద రామకృష్ణ
అలా లేదు నాయనా, మా ఇరవై దేవుడు నీ కొలిచే దేవుడు ఎవరు తెలుసు కదా నీకు, చిన్నప్పటి నుంచి చూసావు కదా.
చూసిన
ఆ పెద్ద దేవుడు కాబట్టి ఆయన్నే కొలచాలి.
కదిరికి పిన్నావు.
అవునైనా.
ఏం పెట్టినాడమ్మా?
ఆ విధంగా పూజలు చేస్తుండగా మధ్యాహ్న స్వామి ప్రత్యక్షమయ్యాడు.
నీకు ఎదురు పన్నాడా? ఏం చెప్పినాడా?
విభూతిని ఇవ్వకుండా ఇచ్చి శనివారం ఒక్క పొద్దుతో ఆరగించమ్మా, నీకు ఆడబిడ్డ పుడుతుంది అన్నాడు.
అంటే ఈ బుద్ధి నిమ్మపండు చేతిలో పెట్టి నువ్వు నన్ను కొలుసుకో, నీకు ఆడబిడ్డ పుడుతుంది అన్నాడా?
అవునైనా, అవునైనా.
ఆయన చెప్పినాడా? అంటే అరటి పండుకు నిమ్మ పండుకు ఈ బుద్ధికి బిడ్డలు పుట్టడం అంటే ఇట్లా నా ప్రపంచంలో జనాలు ఉండేది మా.
ఏమి
ఏం చెప్తానమ్మా నువ్వు? నువ్వు చెప్తే నేను ఎట్లా మళ్ళా?
ఏమైనా
నెలకి ఎన్ని రోజులు?
ముప్పై రోజులు
ముప్పై రోజులు. ముప్పై రోజులు ఎన్ని రోజులు కథలు పోతావు?
పోతాం, ఇరవై ఐదు రోజులు ఇరవై ఆరు రోజులు కూడా పోతాము.
ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులు పోతావు.
అవును.
కథకు పోయినప్పుడల్లా డజన్ డజన్ ఆపిల్ పండ్లు తెచ్చిన, అరటి పండ్లు తెచ్చిన, చిన్న పళ్ళు తెచ్చిన డజన్లు డజన్లు తెచ్చి నా భార్యకి పెడతానే ఉన్నా.
తెచ్చినావు.
ఇంతవరకు బిడ్డ లేదు, నా పీసు లేదు. ఈ అమ్మ ఆడ ఇచ్చిన నిమ్మ పండు తింటేనే వచ్చిందంట ముందుకు.
అలా కాదు నాయనా, మన మనుషులం కదా.
ఆ
ఆ విధంగా బజార్లో తెచ్చే ఈ బోధి నీ పండుగ సంతానం కలుగుతుందా?
అంటే నేను తెచ్చింది బజారు పండు, ఇంత కొడుకు ఉండి తోలు తీసుకొని తింటారు చూడు.
అవునైనా, అదే బజారు పండు.
మా భార్యకు ఆత్రం ఎక్కువమ్మా, ఆమె తోలు తీలే అటే తినింది, అందుకే బిడ్డలు పుట్ల నాకే.
ఏమి అందుకే బిడ్డలు పుట్టారు నీకు ఎక్కువ కాదు నాయనా.
ఆ
ఆ మదిలేని స్వామి అంటే సాక్షాత్ భగవంతుడు కదా.
ఆ అమ్మో
అవునాయనా, కళ్ళు పోతాయి నువ్వు అలా మాట్లాడితే.
అంత పొడుగు ఉంది ఆయనకో.
ఏంది
భగవంతుడు అంటే అంత పొడుగు ఉందా?
ఏంది పొడువు?
నువ్వంటేవే ఆయనది పెద్దదేనే.
ఆయన దేవుడు నాయనా అంటున్నా.
ఓహో దేవుడు. ఆ సరే.
కాబట్టి ఆయన ఇచ్చే విభూతి నిమ్మపండు సంతానం కలుగుతుంది.
ఆ
మనం ఇచ్చే విభూతి నిమ్మపండు సంతానం కలుగుతుంది నాయనా.
మీరు తురకోళ్ళు మా
మేము తురకలు కాదు నాయన, హిందువులు.
దుద్దాకలలో
హిందువులు, తెలుగు.
తెలుగు
తెలుగు మాది.
మా ఇండల్లో చేసిందే తప్పు నా కొడుకులు.
ఏమి
గోర్లు కడిగిరి, ముక్కల్లో నీళ్లు పోసిరి, శవంలో పోసిరి, గుత్తా కడిగిరి, కాళ్ళు కడిగి అన్ని కడిగి పోయేందుకో అరే అల్లా అనే ఎలా ఉన్నాడు అల్లా, నీకు పటిష్టమైనాడు దేవుడు, మాకు కాలే.
ఎందుకు? అందుకే
అందుకే నోరు తెరిచి అరుస్తాను.
ఏడుండేది ఎక్కువ వాళ్ళే,
అంతా బంధువులు ఎక్కువ నాకు ఈడ చాలా మంది ఉన్నారు.
బంధువులు చాలా ఉన్నారు నాయన. దిని మీద పనులంతా వాళ్ళే.
ఆ ఆయమ్మ నగే అమ్మ కూడా మా చిన్నమ్మే.
ఏమా
ఆ
పాప వాళ్ళ కడుపులో చెడు ఉంది నాయన ఈరోజు.
ఆయన మా బావ కొడుకే.
మా వాళ్ళ బావ వాళ్ళ బావ కొడుకుని ఆమె మా చిన్నమ్మ ఆమె కూతురికి నేను చేసుకునింది.
మా బాబు మా బాబు కొడుకుంటుంది. ఆ కూతురు నీకేమవుతుంది నాయన?
మా తురకోళ్ళండల్లో సినిమా కూతురిని చేసుకుంటామ్మా.
ఊరి పాప అవునంటమ్మా,
మీరు దూడాకరాల మేమేమట్లా మాకు ఇచ్చామే
అట్లేదంట వాళ్ళు,
నేను దుద్దాకులోనేలే, నేను దుద్దాకులోనే.
అట్లేమంటుంది. ముస్లిమ్స్ ఇళ్ళలో చేసుకుంటారు, మేమేమంటాను.
అయితే ఈకంటే పనిలే,
శోకాలు నిందలు చేసుకో.
నా పెళ్ళాన్ని చేసుకుంటా ఈ కంటే పని ఉండు.
నాయన తాయి, నువ్వు అర్థంగా మాట్లాడుతుంటే ఈ పుట్టినప్పుడు మాత్రం నేను తాళలేను. కానీ అవునైనా
ఎక్కువ అయిపోయింది మా. ఎట్లా కడుపులో పిండము గుద్దుతుంది.
ఊరి మీద పుట్టినప్పుడు అంటే నీకు తెలియదు, నేను చిన్నపిల్లవాడు కదా.
ఇలా మా అత్తకు అడిగింటే ఇట్లా కడుపు వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది అత్తన్న, ఈ పక్క నుంచి ఈ పక్క గుద్దుతుందట, ఈ పక్క నుంచి ఆ పక్క గుద్దుతుందట.
ఏం చెప్పింది? అవునైనా
తిక్కదానా అట్లా గుద్దకూడదు, కింది నుంచి పైకి ఎగ గుద్దల్లా మీరు.
ఒకటే గుడి వెళ్ళు.
అలా అనుకుంటున్నాను, కళ్ళు పోతుంది.
గుడ్డు ఎందుకు పెడతాది? గుడ్డు పెడితే ఆమ్లెట్ వేసుకుంటా, ఏం నా చేత కాదు. మా అత్త గుడ్డు పెడితే నేను ఆమ్లెట్ వేస్తా.
ఆ మీ అత్తనా?
ఆ మా అత్త కాదు, మా పిన్ని.
మీ పిన్ని ఏం పేరు అడుగు?
ఏమన్నా కానీ రేపు నెల పళ్ళు కట్టిస్తా రంజాన్ కోసం.
ఇప్పుడే రంజానా? మరి
కాదరమ్మంట.
కాదరమ్మ ఎవరు?
ఆవు ఆవా మీ చిన్నమ్మ.
కాదరమ్మ మీ ఇంట్లో పెడతారమ్మ. కాదరపు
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 మా బావ కొడుకు ఎట్టి పెట్టాడు.
మా మామ మా చిన్నాన్న అట్టే పిలుస్తాడ.
ఏమని?
కే కాదరపు అంటే క్యాజీ అంటుంది మా చిన్నమ్మ.
అంటే మహిళలు అలా పిలుస్తారు అంతే, ఎవరు ఆచారం వాళ్ళదేనైనా సరే.
అట్లా పిలుస్తారు. ఇప్పుడు ఏం చేయాలి?
నాకు ఈ బాధ తీరాలంటే నువ్వు మంత్రస్థం తీసుకుని మన ఇంటికి తొందరగా వచ్చాను.
నువ్వు ఎక్కడికి పోతావు?
నేను ఎక్కడ ఉంటానైనా ఇంట్లోనే ఉంటా.
ఇంట్లోనే ఉంటావా?
ఎక్కడన్నా పోనీ నీకే.
జీపు కింద సందకాడ మనకు పట్టలు ఇలే.
పట్టులో ఎలా సాపలో ఎలా వాళ్ళు ఏమి పాపము.
శ్రీరాములు తునకలు ఎండేయాలంటే గుడ్డ పరిచారు.
ఆ గొడవ మీద ఒకరు కూడా కట్టుకోరా.
ఆ గుడ్డ తెచ్చి జీపు కింద పరిచి
అది అక్కడ ఏం తీశారు పెడితే అడిగినాడు ఆయన తెలివి.
జీపు కింద జీపు కింద పట్టుకోమా మంత్రసాన్ని పట్టుకొని వస్తా.
జీపు కింద పడుకుంటే
ఏదో ఒకటి మంత్రసానికి పట్టుకొస్తా.
ఆ తొందరగా తీసుకొని వచ్చేసి.
ఆ ఆర్మాయిషు మా ఇక్కడ పిసికాయన ఎక్కడ పోయినాడు మా? నమస్తే సార్. సార్ ఇట్లా రండి సార్. మీ పాదాలు పైకి లేపండి. ఏం పుట్టు పుట్టారు పొర తాంబేల కలడా. అది బాగా పుట్టేయడం మరి చూపించారు. ఇది కొంచెం
తంబేల కాదు.
నువ్వు కాడ కాలిపోయిన అట్ట అదే తెల్లారి కొద్దికి అన్నింటి నువ్వు అని. మా అమ్మకు ఇది వచ్చింది, ఇది
నిద్రలో పడిన ఇంకేం కడుపు.
ఇది ఇది వచ్చింది. నా ముందుకు వస్తా చూడు,
ముందుకు ఏమైనా వస్తుందిరా?
ఇట్లా కడుపు ముందుకు వస్తాలే.
గర్భవతి
మీ అమ్మకి రాదా?
ఏమతి
గర్భవతి రే.
అది వచ్చింది అమ్మకు.
కాదు, మీ అమ్మకి రాదా అని.
ఏడన్నా మంత్రసాన్ని పట్టుకురాపు అని చెప్పా.
పట్టుకొచ్చినాడు కింద తంతారు చేత్తో కొట్టరు.
వెయ్.
చేతితో పట్టు
పట్టుకుంటే చేత్తో కొట్టరు వాళ్ళు, పిలుచుకొచ్చుకోవాలా మర్యాదగా.
అట్లానా?
పట్టుకుంటాడంట ఈడు సరే.
ముందు కాలంలో నువ్వు లేడీసా? నువ్వు లేడీసా? ఎట్లా కూడా ఎవరైతే ఏం లేనా, నాది తప్పులేమ్మా. ఇట్లా మగం చూడు, ఆయన కుడి పక్క ముక్కు కుట్టుకో అంటే ముందు కాలంలో లేడీస్ అని అంటాను. కూర్చోమ్మా, కాళ్ళు నచ్చాయి, కూర్చో. బట్ ఆహా అవురా లో రాముడు చిలకల కమ్మల పక్కన
మన
పాదాలమ్మల పాలన తానే రూపం
మన పాలెం
మన వైద్యులు ఉన్నారే.
ఓహో,
వారికి మందు మందు బంగారు మన పంపిన.
వారికి మందు మందు మందే మందు.
ఆగో ఆడ కనపడదాన మంత్రసాని ఇల్లు. ఇది బల్బు కూడా ఆఫ్ చేసుకోలేదు ఈమా. నైట్ డ్యూటీ ఉండొచ్చులే. పాపా బాయ్ మంత్రసాని ఆగే. How how.